ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. Tatwa Bharatకి స్వాగతం. భారతమాతకు జయం. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కండి. సహోదరులారా, ఒక విద్యార్థి జాతీయ స్థాయి 2025 నీట్ యూజీలో 99.99% పర్సంటైల్ సాధించాడు. జాతీయ స్థాయిలో 1475వ ర్యాంకు తెచ్చుకున్నాడు. గోరఖ్పూర్ కళాశాలలో అడ్మిషన్ కూడా పొందాడు. కానీ తాను కన్న కల అది కాదని తన తల్లిదండ్రులకు చెప్పలేక తన ప్రాణాల్ని తానే తీసుకున్నాడు. ఇలాంటి కథలు మనం తరచూ వింటూనే ఉన్నాం. ఒక పరీక్ష, ఒక ర్యాంక్, ఒక కోర్సు. 1 1 1, 2 2 2, 3 3 3, 4 4 4. ఇదేనా జీవితం అంటే? ఆలోచించాలి. వీటిల్లోనే మన పిల్లల జీవితాల్ని బంధించేస్తున్నాం. ఫలితం ఆత్మహత్యలు, మసాలా కథనాలు, పుకార్లు. వీటికి మనం గంటల తరబడి సమయాన్ని వెచ్చిస్తున్నాం. కానీ మన పిల్లల హృదయంలో ఏమి ఉందో, అది ఏమి చెబుతుందో వినటానికి కనీసం తీరిక లేని బతుకులు బతికేస్తున్నాం. నిరంతరం పక్క వాళ్ళతో పోల్చుకుని వానికంటే నేను గొప్పగా ఉండాలన్న భావనతో మనం సంతృప్తిగా బతకలేక, మన పిల్లల్ని సంతృప్తిగా బతికించలేక, పిల్లల్ని మార్కు యంత్రాలుగా, ర్యాంకుల చిత్రాలుగా, మన కలలను మోసే కూలీలుగా మార్చేస్తున్నాం. కానీ ఒక్క నిమిషమైనా వారి కలలు తెలుసుకునే ప్రయత్నం మనం చేయలేకపోతున్నాం. పిల్లలైనా, పెద్దలైనా, ఉద్యోగులైనా, వ్యాపారులైనా, ఎవరైనా పోలికల ప్రపంచంలో మనల్ని మనం కోల్పోకుండా ఉండాలి. నిన్నటి నీతో ఈరోజు నిన్ను పోల్చుకో, రేపటి నీతో నేటి నిన్ను పోల్చుకో. మెరుగయ్యావా లేదా చూసుకో. నువ్వే నీకు పోటీ అని తెలుసుకో. ఈ సూత్రం పాటిస్తే అద్భుతాలు సృష్టించగలుగుతారు, మనశ్శాంతిగా బ్రతకగలుగుతారు. ప్రతి కళ గొప్పదే, కానీ మన కలల్ని మన పిల్లలపై రుద్దకండి. డాక్టర్ను చెయ్యాలని, ఇంజనీర్ని చేసేయాలని, కోట్లాది ప్యాకేజీలు సంపాదించాలని మనం రకరకాల కలలు కంటూ ఉంటాం. కానీ ఆ పిల్లవాడు ఏమి కావాలని కోరుకుంటున్నాడు ఒక్క క్షణం ఆలోచించం. ఎంతవరకు అంటే అతని ప్రాణాల్ని తానే తీసుకునేంతవరకు. ఇది ఎవరి తప్పు?
ఆ పిల్లవాడిదా, తల్లిదండ్రులదా, లేక సమాజానిదా, ఉపాధ్యాయులదా? ఎవరిది ఈ తప్పు? జవాబు మనందరం. ఇది ఏ ఒక్కరిపైనా లేదు, మనందరము దీనికి బాధ్యులమే. మనం కాస్త వినగలిగితే, మనం అర్థం చేసుకోగలిగితే మనం ఒక జీవితాన్ని కాపాడవచ్చు. పిల్లలు మన కలల ప్రతిరూపాలు కాదు, వారు తమ కలలకు తామే యజమానులు. వారిని పోలికల మన కలల బంధనాల నుండి విడిపించి వారి కలలకు రెక్కలు ఇస్తే మనం ఆత్మహత్యలు కాదు, విజయగాథలు వింటాం. మన పిల్లల్ని విందాం, అర్థం చేసుకుందాం, ఆదరించుదాం. జీవితం విలువైంది, కోల్పోతే ఎన్నటికీ తిరిగి రానిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పనిసరిగా పంపించండి. జై హింద్, జై భారత్, వందే మాతరం.